Welcome to my channel. అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. నా నా మనమైతే ఈ వీడియోలో హోసూరు, వికోట, కోలార్, కలికిరి, అనంతపురం, బాగేపల్లి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పెట్టే కొంచెం లేట్ అయిందినా, అందుకే ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. నా ఎక్కువ డ్యామేజ్ ఉండే కాయి, పొడికాయలు, మచ్చకాయలు, థర్డ్ క్వాలిటీ అన్నీ మినాయిస్తే ఒక రకంగా బాగుండే ఐటాలు, క్లాసులు, టాప్ అండ్ టాప్లు అన్నీ కలిపి చూసుకుంటే హోసూరులో ఇరవై రెండు కేజీల బాక్సులను ఐదు వందల నుంచి ఆరు వందల యాభై రూపాయల వరకు అయితే ధర పలకడం జరిగింది. ఇక వికోట విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు ఉంటాయి. మూడు వందల నుంచి ఐదు వందల వరకు అయితే ధర వెళ్ళడం జరిగింది. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు ఉంటాయి. రెండు వందల నుంచి ఐదు వందల వరకు అయితే ధర వెళ్ళిందిన. కలికిరి విషయానికి వస్తే ఇక్కడ రెండు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే ధర ధర పలకడం జరిగింది. కలికిరిలో నాలుగు వందల ముప్పై రూపాయలు టాప్ రేట్ అయితే పడింది. ఇక అనంతపురం విషయానికి వస్తే రెండు వందల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు ధరలు వెళ్ళడం జరిగింది. అనంతపురంలో పదహైదు కేజీల బాక్స్ టాప్ రేట్ చూసుకుంటే ఐదు వందలు అయితే టాప్ రేట్ పడింది. ఇక బాగేపల్లి విషయానికి వస్తున్నా ఇక్కడ యావరేజ్గా రెండు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల ముప్పై రూపాయల వరకు అయితే బాగేపల్లిలో పదహైదు కేజీల బాక్స్ పలికింది. ఐదు వందల ఎనభై రూపాయలు అయితే టాప్ రేట్ అయితే పడడం జరిగింది. ఇది నా సమాచారం. ఇది మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.